Srirama జయం. అన్నవరం సత్యనారాయణ స్వామి వారి కళ్యాణం. రమా సమేత సత్యనారాయణ స్వామినే నమః అని సంబోధన. ఆ సత్యనారాయణ స్వామి అన్నవరం క్షేత్రంలో కొండపైన త్రిమూర్త్యాత్మకంగా యంత్ర రూపంలో 3 దశలలో దర్శనమిచ్చేటటువంటి పరమదైవం సత్యదైవం. కలియుగంలో పాపాలు 2 రకాలు. ఆ రెండింటినీ మనం ఒకే రూపంతో చేస్తూ ఉంటాం. చేసే ఆ రూపం నోరు. నోటి ద్వారా ప్రతి పదార్థాన్ని తినడం ఒక దోషం. నోటి ద్వారా అనేక పదాలను పలుకుతూ ఇతరులకు కీడు కలిగించడం రెండవ దోషం, వాగ్దోషం, అసత్య దోషం. ఈ రెండు దోషాలు పోగొట్టుకునేది ఎలా? సత్యనారాయణ వ్రతం చేస్తే పోతాయి. సత్యనారాయణ స్వామి వారికి సంబంధించి రెండే అంశాలు ఉంటాయి. ఒకటి సత్యనారాయణ ప్రసాదం, రెండవది సత్యవాక్యమే పలుకుతాను అనేటటువంటి వాగ్దానం. పూర్వం ఏకదా నైమిషారణ్యే ఋషయ శౌనకాదయ 172 శ్లోకాలలో 5 కథలలో సత్యనారాయణ వ్రత సంబంధంగా మాహాత్మ్యాలు చెప్పబడి ఉన్నాయి. ఒకనాటి కాలంలో ఈ వ్రత కథలు 13 కాగా తర్వాతి కాలానికి 9 కథలుగా కుదించబడి నేటి కాలానికి 5 కథలుగా మరింత పరిమితమయ్యాయి. ఈ 13 కథలలో తర్వాత 9 కథలుగా మారినప్పుడు కూడా 7, 8, 9 ఈ వృత్తాంతాలలో శ్రీరామాయణం కథ కూడా ఒక చోట వస్తుంది. ఈ కథల ద్వారా ప్రాచీనులు మనకు బోధించిన అంశం ఏమిటి అంటే సత్యం పలకడం. మనకు తెలిసిన 5 కథలలోనే కట్టెలు అమ్మే వ్యక్తి వ్రతం తెలుసుకొని అమ్మడం ద్వారా వచ్చిన ఆ ధనంతో వ్రతం చేసి ధనం కలవాడయ్యాడు. సత్యవాక్యం పైన నిలబడ్డాడు, ప్రసాదం స్వీకరించాడు, కథ తెలుసుకున్నాడు, వ్రతం చేశాడు. తదుపరి వచ్చిన సాధువు రాజుగారు వ్రతం చేస్తూ ఉంటే చూచాడు. నేను చేస్తాను అని ఉబలాటపడ్డాడు. ప్రయోజనంగా కూతురు సంతానంగా లభించగా వ్రతం మర్చిపోయాడు. అసత్య దోషం. కష్టాల పాలయ్యాడు, చెరసాలలో బంధింపబడ్డాడు. తప్పు తెలుసుకున్నాడు, వ్రతం చేశాడు. ప్రసాదం నిరాకరించి మర్చిపోయి వచ్చిన కూతురు కూడా కష్టాల పాలైంది. ప్రసాదం స్వీకరించింది, భర్త కనిపించాడు. తక్కువ కులం వారిచ్చారు కదా, గోపాలకులు ఇచ్చారు కదా అనే ప్రసాదాన్ని నిరాకరించిన రాజు దుఃఖం పాలయ్యాడు. ప్రసాదం తీసుకున్నాడు, మళ్ళీ రాజ్యం పొందగలిగాడు. 5 కథలలో రెండే అంశాలు: సత్యం పలకాలి, ప్రసాదం నిరాకరించకూడదు. ఈ రెండు చేసేది ఈ నోరు. మితంగా తినాలి, ఏది తిన్నా ప్రసాద రూపంగా భావన చేయాలి.
వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి సంపూర్ణమైన అనుగ్రహం మనకు లభించాలి. ఈ రోజున అన్నవరంలో సత్యనారాయణ స్వామి వారి కళ్యాణోత్సవం చూచే ప్రయత్నం చేద్దాం. అలాగే ఏది తిన్నా ప్రసాద రూపంగా స్వీకరిద్దాం. ఏది మాట్లాడినా సత్యవాక్యంగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. రేపు కలుసుకుందాం. శుభమస్తు.